చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చున్న వెధవా ఎలక్షన్ కమిషనర్ కులాన్ని, ఎలక్షన్ కమిషనర్కి కులాన్ని ఆపాదించి ఆయన నిర్ణయాన్ని కులానికి అంటగడతాడు. మళ్ళీ వాడే అదే నోటితో వ్యాక్సిన్ కనిపెడితే ఆ వ్యాక్సిన్కి కూడా కులాన్ని అంటగడతాడు. ఒక క్రికెటర్ని తీసుకొచ్చి నాకు సెలక్షన్ రావడానికి కమ్మోడు కారణం వాడు సెలెక్టర్గా ఉండటం వల్ల నేను టెస్ట్ సిరీస్కి ఆడలేకపోయానని చెప్పి వాడితో చెప్పిస్తాడు, which is completely false. అందులో ఏమన్నా నిజం ఉంటే అనుకోవచ్చు, which is completely false. ఆ వాతావరణంలో మనం ఆ రోజున బ్రతికాం. ఆ వాతావరణంలో నా మీద ఒక లేనిపోని నింద వేయడమే కాకుండా నేను ఏ విలువల కోసమైతే కట్టుబడి ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేశానో ఆ విలువలనే టార్గెట్ చేశాడు. కాబట్టి అవతలున్నది గవర్నమెంట్ అయినా భగవంతుడైనా కానీ తిరగబడకుండా ఉండను.
ఇంత దారుణంగా మాట్లాడతారా? ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవటం అంటే చిన్న విషయమా? ఎంత ప్రజాబలం ఉంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటారు? ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వారిని వెధవని, సన్నాసని, వాడని, వీడని మాట్లాడడం that too a I P S officer. I P S officer అంటే is not a small issue. I P S officer అంటే ఎంతో కష్టపడి పైకొచ్చి ఐపీఎస్ చేసేటటువంటి అవకాశం భగవంతుడు మీకు ఇస్తారు. మీరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది బ్యాచ్కి చెందినటువంటి సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్. మీరు అనేకమైన పదవులు నిర్వహించారు, బాధ్యతలు నిర్వహించారు. ముఖ్యంగా chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల నల పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. మీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినప్పుడు మీ బిహేవియర్ ఏంటో మీకు అర్థం కాకపోవచ్చు. ఎవరినైనా అడిగి తెలుసుకోండి. మీ రూమ్లోకి ఎవరైనా వెళితే దట్టమైన పొగలు కమ్మి ఉంటాయి, సిగరెట్ స్మోకింగ్, కాలు మీద కాలేసి కూర్చుంటారు. మంత్రులైనా ఎమ్మెల్యేలైనా లెక్కలేనట్టుగా మాట్లాడతారు, మాట్లాడారు. ఇది నేను చెప్పినటువంటి విషయం కాదు, నేను చూసినటువంటి విషయం కూడా కాదు. సాక్షాత్తు తెలుగుదేశానికి చెందినటువంటి శాసనసభ్యులే ఆ రోజున చెప్పుకున్నటువంటి అంశం. అంతేకాదు, ఇరవై ముగ్గురు శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి chandrababu నాయుడు గారి పంచన చేరటానికి మీరు చాలా కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. హద్దులు మీరి మీరు డ్యూటీ చేశారు. అంతేకాదు, అనేకమైనటువంటి స్కాముల్లో మీరు ఇరుక్కున్నారు. వీటన్నిటినీ చూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని సస్పెండ్ చేస్తే అదేదో దేశద్రోహమైనట్టు, అదేదో చెయ్యకూడని పని అయినట్టు చాలా ఘోరంగా మీరు మాట్లాడారు. తర్వాత మీరు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో మీకు రిలీఫ్స్ వచ్చాయి. తర్వాత మీరు డ్యూటీలో జాయిన్ అయ్యారు, తర్వాత మీరు రిటైర్ అయిపోయారు. వెల్, రిటైర్ అయిపోయిన తర్వాత మీ బిహేవియర్ ఏంటండి? మీరు మీ కుల సంఘం మీటింగ్కి వెళ్ళినప్పుడు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అహంకారంతో? అవన్నీ మళ్ళీ వీడియోలు చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. What do you mean? ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఈ రకంగా దారుణంగా మాట్లాడితే ఎక్కడికి వెళ్తారు సార్ మీరు? ఈ సమాజంలో మూల్యం చెల్లించరా? మూల్యం చెల్లించుకోకుండా తప్పుకోగలుగుతారా సుదీర్ఘకాలంలో అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఎస్, మిమ్మల్ని సస్పెండ్ చేశారు, మీరు చాలా బాధపడ్డారు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీ chandrababu నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. మీ chandrababu నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చాడు, సీట్లో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారండి? మీలాగానే కష్టపడి పాస్ అయ్యి సర్వీస్ చేసినటువంటి వారిని. సీతారామాంజనేయులు గారు, పిఆర్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు is an I P S officer. ఆయన్ని nineteen ninety two batch, most senior officer. ఆయన అనేకమైనటువంటి పదవులు నిర్వహించాడు, బాధ్యతలు నిర్వహించాడు, సిన్సియర్గా చేశాడు. ఆయనంటే కొన్ని సందర్భాల్లో హడలెత్తించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. హడల్ మీన్స్ రౌడీలను హడలెత్తించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్గా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యక్తి. అరవిందరావు గారి దగ్గర కూడా పనిచేశారు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీలాగా ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా పనిచేయటం తప్ప ఆయన్ని సీట్లో కూర్చోగానే మరి సస్పెండ్ చేశారు కదా మరి chandrababu నాయుడు గారు, మరి ఆయన ఏమనాలి చెప్పండి? ఏబీ వెంకటేశ్వరరావు గారు ఏ మీవాడు కాబట్టి ఆయన ఏమనరా? Not only Sitaramanjaneyulu గారు, ఇంకా అదనంగా ఇంకా ముగ్గురు ఆఫీసర్లు మీరు సస్పెండ్ చేశారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మీ chandrababu నాయుడు గారు ఆ సీట్లో కూర్చున్న తర్వాత. నేను అడుగుతా ఉన్నానండి, విశాల్ గున్ని ఐపీఎస్ ఆఫీసర్, కర్ణాటక చెందినటువంటి వ్యక్తి, రెండు వేల పద్ పదిలో ఆయన ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడు. Is a very very nice officer. ఎందుకు చెప్తున్నానంటే గుంటూరు కూడా ఆయన ఎస్పీగా చేశారు. ఆయన్ని సస్పెండ్ చేశారు కదండి, దానికి ఏంటి మీ సమాధానం? అంతేకాదు, రాణా, ఆయన పాపం తెలుగువాడు, కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్గా వస్తే ఆయన్ని సస్పెండ్ చేశారు. అదేవిధంగా పివి సునీల్, ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై మూడుకు చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్, ఆయన్ని అయితే దారుణంగా సస్పెండ్ చేశారు. నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ chandrababu నాయుడు గారు సీట్లో కూర్చోగానే వారందరినీ సస్పెండ్ చేశారు. మరి అతను మరి chandrababu నాయుడు గారిని ఏమనాలండి ఏబీ వెంకటేశ్వరరావు గారు?
మీరు దాని గురించి మాట్లాడరా? మీ తోటి ఆఫీసర్లే కదా, మీతో పాటు కూడా పనిచేశారు కదా, వాళ్ళ గురించి కూడా మీకు తెలుసు కదా. They are all very clean officers. అయినా రాజకీయ కక్ష ఏంటంటే chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి. ఎందుకు అరెస్ట్ చేశారండి? వీళ్ళు చెప్తే అరెస్ట్ అవుతారా? ఈ నలుగురు పోలీస్ ఆఫీసర్లు అరెస్ట్ చేస్తారా? అది ఒక చట్ట ప్రకారం జరిగినటువంటి అంశం. అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. చాలాసార్లు బెయిల్ కోసం ప్రయత్నం చేసినా కోర్టు వారు బెయిల్ ఇవ్వలేదు. అంటే ప్రైమా ఫేసీ కేసు ఉంది అని భావించి ఇవ్వలేదు. అందువల్ల కక్షగట్టి ఇవాళ chandrababu నాయుడు గారు ఇంతమందిని సస్పెండ్ చేసి కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తుంటే ఆ chandrababu నాయుడు గారు కూర్చున్నటువంటి సీటు పవిత్రమైందని, ఆయన చాలా గొప్పవాడని మీరు పొగడాలనే ప్రయత్నం చేస్తున్నారా? దీనికి మీరు మూల్యం చెల్లించక తప్పదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీ ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చినట్టుగా ఇదే మాదిరిగా మీ వ్యవహార శైలి ఉంటే ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ప్రతి పోలీస్ ఆఫీసర్కి కూడా చెప్తా ఉన్నా, న్యాయాన్ని గౌరవించండి, ధర్మాన్ని కాపాడండి. అంతేగాని ఈ మాదిరిగా వన్ సైడెడ్గా ఇల్లీగల్గా తప్పు చేస్తున్నారని తెలిసి కూడా తప్పు చేసే కార్యక్రమం మీరు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోము అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ప్రతి పోలీస్ ఆఫీసర్ మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ ఫైల్ చేస్తాం. ప్రతి పోలీస్ ఆఫీసర్ మీద ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్నారో private complaints will be launched. ప్రతి బాధితుడు private complaint form private complaint file చేస్తారు. వాళ్ళ తరపున అవసరమైతే లీగల్ ఎయిడ్ అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ దగ్గరుండి ఇచ్చి కూడా సపోర్ట్ చేస్తుంది. అదొకటే కాదు, ఎల్లకాలం ఇలా ప్రభుత్వం ఉండదు. జమిలీ గిమిలీ అని అంటున్నారు, అధికారం కూడా తొందరగా కూడా పోవచ్చు, లేకపోయినా ఉండేది ఇక నాలుగేళ్ళే. దాని తర్వాత మళ్ళీ మే మా ప్రభుత్వం వస్తుంది. మీరు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ని దగ్గరుండి బయటకు తీస్తాం. ఏదో రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, రిటైర్డ్ అయిపోయినా పిలిపిస్తాం. లేకపోతే తిరుపతిలో ఆయన సుబ్బరాయుడు ఉన్నాడు, chandrababu నాయుడు తెలంగాణ నుంచి తెచ్చుకున్నాడు డెప్యుటేషన్ మీద. ఆయన ఏదో డెప్యుటేషన్కి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో, తెలంగాణ నుంచి మళ్ళీ పిలిపిస్తాం. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
ప్రతి పోలీస్ ఆఫీసర్కు చెప్తా ఉన్నా, చూస్తూ ఊరుకోం.
ఏ సమయంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడో, ఏ సమయంలో అనిత హోంమంత్రి అయిందో, ఆడపిల్లల తల్లిదండ్రులకి కంటి మీద కునుకు లేదు, ఆడపిల్ల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోయింది. వీళ్ళందరినీ తీసి పడేసి రాష్ట్రపతి పాలన పెట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడండి, రాష్ట్రంలో మహిళల్ని కాపాడండి అని చేతులెత్తి వేడుకుంటున్నాను.
జనసేన కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన అభిమానులు కానీ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, chandrababu ను పట్టుకుని కనుక నడిస్తే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టు ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడికి వెన్నుపోటు పొడిచినటువంటి ఈ వెధవలు chandrababu నాయుడు వేసేటువంటి బిస్కెట్లకి తమిళనాడు నుంచి వస్తారు, ఢిల్లీ నుంచి అయినా వస్తారు, ఎక్కడి నుంచి అయినా వస్తారు. అది తీసేసిన తాటికే ఫేసేసుకుని. కాబట్టి అటువంటి వ్యక్తుల్లో చేసేటువంటి దుర్మార్గాలని పవన్ కళ్యాణ్ కూడా గ్రహించాలని చెప్పి కోరుతున్నాను.